ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. లక్ష్మణుడు ఇంద్రజిత్తుతో యుద్ధమునకు సిద్ధమగుట జూచి దుర్బుద్ధి అయిన ఇంద్రజిత్తు, మీ అన్నయు నువ్వును నా బాణముల ధాటికి తట్టుకొనలేక నేలపై పడిపోయితిరి. మరలా యుద్ధమునకు వచ్చినావు. ఇక నీవు నా చేతిలో మడియుట తథ్యము అని పలికినప్పుడు లక్ష్మణుడు ఇంద్రజిత్తుని చూస్తూ, భీరములు పలకక నాతో యుద్ధము చెయ్యుము, ఈరోజు నిన్ను చంపివేసెదను, చూచుచుండుడు అని పలికెను. ఇట్లు పలికిన లక్ష్మణుడు మిగుల వేగము గల బాణములను ఇంద్రజిత్తుపై ప్రయోగించెను. ఇంద్రజిత్తు రోషావేశపరుడై లక్ష్మణునిపై 3 బాణములను ప్రయోగించి దెబ్బతీసెను. ఆ వీరులు ఆకాశమున గ్రహముల వలె తలపడిరి, సింహముల వలె పోరాడుచుండిరి. ఇంద్ర శంబరాసురుల వలె పోరు సల్పిరి, ఇంద్ర వృతాసురుల వలె పోరాడిరి. లక్ష్మణుడు ధనస్సునందు బాణమును సంధించి రెచ్చిపోయిన సర్పము బుసలు కొట్టుచున్నట్లు ఇంద్రజిత్తుపై ప్రయోగించెను.
సౌమిత్రి యొక్క ధనుష్టాంకారమును విని రావణి సుతుని ముఖము వెలవెలబోయెను. అది గమనించిన విభీషణుడు ఇంద్రజిత్తు భంగపాటు తప్పదని నిశ్చయించుకొని లక్ష్మణుని ప్రేరేపించెను. లక్ష్మణుడు అగ్ని జ్వాలల వలె వెలుగొందుచున్న పదునైన శరములను నిశాచరునిపై ప్రయోగించెను. లక్ష్మణుని బాణముల యొక్క తాకిడికి ఇంద్రజిత్తు క్షోభకు లోనయ్యను. కొంత తడవున మేల్కొని క్రుద్ధుడై మహావీరుడగు లక్ష్మణుని జూచి పదునైన 7 శరములతో లక్ష్మణుని కొట్టెను. అటులనే హనుమంతుని కూడా 10 బాణములతో కొట్టెను. విభీషణుని 100 బాణములతో బాధించెను. ఈ విధముగా ఇంద్రజిత్తు పరాక్రమమును జూచి లక్ష్మణుడు ఏమాత్రము భయపడక సరకు గొనక్క నిశాచరునిపై శరవర్షమును కురిపించెను. లక్ష్మణుడు ప్రయోగించిన బాణములకు ఇంద్రజిత్తు బంగారు కవచము ముక్కలైపోయెను. నిశాచరుని శరీరము మిక్కిలి గాయపడెను. ఆ ఇంద్రజిత్తు నిశ్చేష్టుడాయెను. ఆ రావణసుతుడు మిగుల క్రుద్ధుడై వేల కొలది బాణములను ప్రయోగించెను. లక్ష్మణుని కవచము ఆ బాణములతో శిథిలమైపోయెను. ఇట్లు ఆ ఇరువురు మహావీరులు పరస్పరము విజృంభించుచు భయంకరముగా గర్జనలు గావించుచు ఒకరిపైనొకరు శరములను వర్షించుచుండిరి.
అస్త్రవేత్తలలో ఉద్దండులైన ఆ ఇద్దరును తమ శౌర్యములను ప్రదర్శించుచుండిరి. ఇంద్రజిత్తు లక్ష్మణుడు ఒకరిని మరి ఒకరు వధింపవలెనని ఆకాంక్షతో ఘోరమైన యుద్ధము కొనసాగించిరి. ఆ ఇరువురి అవయవములు శరములతో నిండి రక్తసిక్తములయ్యెను. ఆ విధముగా లక్ష్మణుడు ఇంద్రజిత్తు పరస్పర విజయకాంక్షతో యుద్ధమునర్చుచుండగా విభీషణుడు సమర భూమియందు టంకారము గావించి అగ్నితుల్యమైన బాణములతో అక్కడ రాక్షస వీరులపై సంధించెను. అవి పిడుగు పాటువలే వారిని చీల్చివేసెను. విభీషణుని అనుచరులు శూలములు ఖడ్గములు అడ్డకత్తులు జేబూని ఇంద్రజిత్తు పక్షమునందలి రాక్షస వీరులను ఛేదించిరి. ఆ విభీషణుడు యుద్ధమునకై కుతూహలముతో ఉన్న వానర యోధులను ప్రేరణ గూర్చుచు, వానరోత్తములారా, రావణునకు ఇప్పుడు ఇంద్రజిత్తు ఒక్కడే దిక్కు. వారి బలములన్నీయూ హతమైపోయినవి. సమరభూమియందు పాపాత్ముడైన ఈ రాక్షసుని హతుని గావించినచో రావణుడు తప్ప రాక్షస బలములన్నీ హతమైపోయినట్లే. వానరోత్తములారా, బలగర్వితులైన రాక్షసులందరూ ఇప్పటికే రణభూమికి బలి అయ్యిరి. ఇక మిగిలి ఉన్నది ఇంద్రజిత్తు మాత్రమే. ఇతనిని జయింపవలెను. మహాబాహువైన లక్ష్మణస్వామియే ఇతనిని అంతమొందింపగలడు అని వానర యోధులలో ప్రేరణ గూర్చెను. మిగిల యశస్వి అయిన విభీషణుడు ప్రేరేపింపగా వానరులు సింహనాదములు వనర్చుచు రాక్షస సేనలపై విజృంభించిరి. వానరులు రాక్షసులు చేయుచున్న ఘోరమైన సమరము దేవాసురుల యొక్క యుద్ధమును తలపింపజేసెను. మహాయశస్వియు గొప్ప వీరుడును అయిన మారుతి తన భుజములపై ఉన్న లక్ష్మణుని దింపి క్రుద్ధుడై వేల కొలది రాక్షసులను సమీపించి యుద్ధమునర్చెను. ఇంద్రజిత్తు తన పినతండ్రియగు విభీషణునితో భీకర సమరమొనర్చెను. పిదప లక్ష్మణుని మీదకి విజృంభించెను. వీరులైన లక్ష్మణ ఇంద్రజిత్తులు ఒకరిపై ఒకరు బాణములు కురిపించుచూ యుద్ధము చేయసాగిరి. ఇద్దరును ఒడుపు చూసి యుద్ధము చేయుచున్నప్పుడు వారు తూనీరముల నుండి బాణములను తీయుట, ధనస్సునందు ఎక్కు పెట్టుట, ఆ ధనస్సు ఒక చేతి నుండి మరి ఒక చేతికి మార్చుట, అల్లిత్రాడును లాగుట, బాణములు ప్రయోగించుట, ఇవి అన్నియును గోచరింపకుండెను. అంత వీరావేశముతో వారు యుద్ధము చేయుచుండిరి. విజయము ఎవరికి వరించునో నిర్ణయించుటకు వీలు లేకుండెను. ఉభయ యోధుల వాడి అయిన బాణములతో ఆకాశమునందు చిమ్మ చీకట్లు క్రమ్ముకొనెను. రణభూమి అంతయు చీకటి నిండిపోయెను. ఘోర యుద్ధమున గాయపడిన యోధుల శరీరముల నుండి రక్తము కాల్వలు గట్టెను. అక్కడ గంధర్వులు, చారణులు, మహర్షులు భీకర సమరమునకు భీతిల్లి లోకములకు శుభములు చేకూరుగాక అని వచించిరి.
ఇంద్రజిత్తు రథమునకు పూంచిన నల్లని నాలుగు గుర్రములను లక్ష్మణుడు తన బాణములతో భేదించెను. అవి తీవ్రముగా దెబ్బతినెను. లక్ష్మణుడు వజ్రతుల్యమైన శరమును సంధించి రథసారథి యొక్క శిరమును ఖండించెను. ఆ మండోదరి సుతుడు రథసారథి హతుడైన వెంటనే రథముకు సారథ్యమునర్చుచు యుద్ధము చేయసాగెను. సమర్థుడైన సౌమిత్రి రణభూమియందు సంచరించుచున్న ఇంద్రజిత్తును నిర్భయముగా బాధించెను. ఇంద్రజిత్తు తన సారథి హతుడగుట చూచి చిత్తాక్రాంతుడయ్యెను. అనంతరము వానరయోధులు లక్ష్మణస్వామికి జేజేలు కొట్టిరి. ప్రమాది, శరభుడు, రభసుడు, గంధమాదనుడు అను వానర ప్రముఖులు ఇంద్రజిత్తు రథము పైకి ఎగిరి రథమును శిథిలమునర్చి గుర్రములను హతమార్చెను. గుర్రములు నేల పాలు కాగా సారథి మృతి చెందగా ఇంద్రజిత్తు రథము నుండి దిగి లక్ష్మణుని మీదకి శరవర్షమును గురిపించెను. ధనుర్ధారులైన లక్ష్మణుడు ఇంద్రజిత్తు శరప్రహారములతో పరస్పరము చంపుకొనగోరుచు మహాగజముల వలె పోరాటము చేసిరి. ఇంద్రజిత్తు రాక్షస శ్రేష్ఠులను ఉత్సాహము నింపుచు వారితో, రాక్షస శ్రేష్ఠులారా, నలుదిశలా అంధకారము అలుముకొని ఉన్నది. నా రథము శిథిలమై సారథి మరణించెను. నేను ఇప్పుడే లంకకు వెళ్ళి మరి ఒక రథముపై తిరిగి వచ్చెదను. మీరు యుద్ధమును కొనసాగించండి. నేను లంకకు వెళ్ళినట్లు వానరులకు తెలియకూడదు అని పలికి శత్రు సంహారకుడైన రావణసుతుడు లంకకు వెళ్ళి మేలుజాతి అశ్వములు పూంచబడి అసంఖ్యాకముగా ఆయుధములుగా గల ఒక రథమును అధిరోహించి వెను వెంటనే యుద్ధ భూమికి వచ్చి నిలిచెను. మిక్కిలి క్రుద్ధుడై ఆ ఇంద్రజిత్తు వందల వేల కొలది బాణములతో వానరులపై విరుచుకుపడెను. ఆ ప్రహారములకు వానరులు తట్టుకొనలేక లక్ష్మణస్వామిని శరణుజొచ్చిరి. రఘునందనుడు యుద్ధావేశముతో మండిపడుచు ఇంద్రజిత్తు వింటిని ఛేదించెను. మరలా ఇంద్రజిత్తు త్వర త్వరగా వేరియొక ధనస్సును చేబూని ఎక్కుపెట్టెను. అంతట లక్ష్మణుడు ఆ చాపమును కూడా ముక్కలు గ్రావించెను. ఇంద్రజిత్తు సమరభూమియందు గట్టిగా నిలిచినవాడై మరి ఒక చాపమును అందుకొని లక్ష్మణునిపై శరములను వర్షింపజేసెను. మహా తేజస్వి అయిన రఘునందనుడు ఎట్టి భ్రాంతికి లోనుగాక శరప్రయోగములో తన ఎడుపును జూపుచు అవిచ్ఛిన్నముగా బాణములు వేయుచు ఇంద్రజిత్తును మిక్కిలి దెబ్బతీసెను. ఇంద్రజిత్తు లక్ష్మణునిపై సంతధారగా బాణములను ప్రయోగించెను. ధర్మాత్ముడైన రఘునందనుడు రాక్షసుని శరములు తనను చేరక ముందే వాటిని ఛేదించెను. ఇంద్రజిత్తు యొక్క సారథి శిరస్సును ఖండించి వేసెను. ఇంద్రజిత్తు సారథి లేకున్నను రథాశ్వములు ఏమాత్రము తడబాటు లేనివానివై రథమును వహించుచుండెను. ఆ దృశ్యము అద్భుతముగా ఉండెను. లక్ష్మణుడు ఏమాత్రము తడబడక శరప్రయోగముతో రథాశ్వములను భయపెట్టుచు వాటిని బాధించెను. ఇంద్రజిత్తు లక్ష్మణుని యుద్ధ కౌశల్యమును జూచి సహింపలేక వజ్రాయుధం వలె కఠినమైన ప్రాణాంతకమైన బాణములతో లక్ష్మణుని కవచమునను కొట్టెను. లక్ష్మణుని కవచమును తాకి ఆ బాణములు పడిపోయినవి. రావణసుతుడు లక్ష్మణుని కవచము అభేద్యమైనదని తలంచి మిగుల క్రుద్ధుడై ఆ మహాసమరమున బలమైన పుంకముల గల మూడు బాణములచే సౌమిత్రిని కొట్టెను. రాక్షసుని బాణములకు దెబ్బతినిన లక్ష్మణుడు 5 శరములు సంధించి రాక్షసుని ముఖముపై కొట్టెను. సమరావేశముతో ఊగిపోవుచున్న రావణసుతుడు విభీషణునిపై, హనుమంతునిపై, వానర వీరులందరిపై అనేక బాణములు ప్రయోగించెను. అంతట విభీషణుడు క్రుద్ధుడై పరమ దుర్మార్గుడైన రావణుని సుతుని యొక్క రథాశ్వములను గదతో కొట్టి రథసారథియు గుర్రములను పడగొట్టెను. అంతట ఇంద్రజిత్తు తన పినతండ్రిపై శక్తి అను భల్యమును చేతబట్టి ఉరికెను. లక్ష్మణుడు అది గమనించి తన బాణములతో ఆ భల్యమును ముక్కలుగా ఛేదించెను. రథాశ్వములను కోల్పోయిన ఇంద్రజిత్తు యముడు అనుగ్రహించిన ఉత్తమ శరమును చేతబట్టి ప్రయోగించుటకు సిద్ధపడెను. అంతట లక్ష్మణుడు కుబేరుడు స్వప్నమున ప్రత్యక్షమై అనుగ్రహించెడి అసురులు తిప్పికొట్టజాలని మరొక శరముతో ఇంద్రజిత్తుని కొట్టెను. ఆ రెండు శరములు ఆకాశమున శోభలు నింపుచు మెరుమిట్లు గొలుపుచు పరస్పరము ఢీకొని వందల కొలది ముక్కలై నేలపై పడిపోయెను.
మరుక్షణమే రోషావేశములతో బుసల కొట్టుచు సౌమిత్రి వరుణాస్త్రమును చేతబట్టెను. రావణసుతుడు రౌద్రాస్త్రమును ప్రయోగించెను. ఆ రెండు అస్త్రములు ఢీకొని నిర్వీర్యమయ్యెను. అనంతరము ఇంద్రజిత్తు లోకములను భస్మము చేయుగోరువాడై ఆగ్నేయాస్త్రమును సంధించెను. లక్ష్మణుడు సౌరాస్త్రముతో దానిని ఒమ్ముగావించెను. ఇంద్రజిత్తు మిగుల క్రుద్ధుడై అసురాస్త్రమును ప్రయోగించెను. దాని నుండి వేల కొలదిగా సమ్మెటలు, ఇనుప గదియలు, శూలములు, ముసలములు, గదలు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్ళు దూసుకువచ్చినవి. వెంటనే లక్ష్మణుడు ఎంతటి వారైనను నివారింపనలవగాని మహేశ్వరాస్త్రముతో అసురాస్త్రమును నిర్వీర్యము గావించెను. తదుపరి లక్ష్మణుడు ఇంద్రజిత్తును చీల్చి చెండాడుటకై పరాజయము ఎరుగని దేవతలు పూజలు అందుకొనిన ఐంద్రాస్త్రమును తన ధనస్సునందు సంధించెను. సంధించి సిద్ధ మంత్రమును పఠించెను. ఓ బాణమా, దశరథ మహారాజు కుమారుడు, ధర్మ నిరతుడు, సత్యసంధుడు అయిన శ్రీరాముడు నిజముగా పరాక్రమమున సాటి లేని వాడే అయినచో ఇంద్రజిత్తును హతమార్చుము అని పలికి ఆకర్ణాంతము శరమును లాగి ఐంద్రాస్త్రపూర్వకముగా ఇంద్రజిత్తును లక్ష్యముగా చేర్చుకొని ఆ శరమును విడిచెను. ఆ శరము మిరుమిట్లు గొలుపుచూ శిరస్త్రాణముతో విలసిల్లుచున్న కుండలములు కలిగి ఉన్న ఇంద్రజిత్తు శిరమును తన శరీరము నుండి వేరు చేసి భూతలమున పడగొట్టెను. రావణుని సుతుడైన ఇంద్రజిత్తు యొక్క మహాశిరస్సు మొండెము నుండి వేరై భూమిపై పడి రక్తసిక్తమై ఉండెను.
లక్ష్మణుని చేతిలో నిహతుడై ఇంద్రజిత్తు నేల కొరిగెను. ఇంద్రజిత్తు సమర భూమికి బలైపోగా విభీషణుడు వానర యోధులు జయ జయధ్వానములు గావించిరి. ఇంద్రజిత్తు అసువులను కోల్పోయిన తరువాత రాక్షసులు చల్లా చెదిరై పారిపోయిరి, నలుదిక్కులకు చెదిరిపోయిరి. రాక్షస ప్రముఖుడు ఇంద్రజిత్తు మరణముతో సమస్త లోకములు నూతనోత్తేజముతో పెల్లుబుకెను. ఇంద్రజిత్తు నిహతుడైనంతనే సురపతి అయిన ఇంద్రుడు సమస్త దేవతలు హర్షముతో పొంగిపోయిరి. క్రూరాత్ముడైన రావణుని సుతిని వధించినందులకు లక్ష్మణుని ప్రశంసలతో ముంచెత్తిరి. వానరులు జయ జయ ధ్వానములు చేస్తూ లక్ష్మణ స్వామికి జయమగుగాక అని నినాదములు చేసిరి. రాముని యొక్క పవిత్ర కథలను కొనయాడసాగిరి. రక్తసిక్త దేహుడయ్యున్న లక్ష్మణుడు యుద్ధమున మిగుల గాయపడుటచే ఆ ఇంద్రజిత్తు తన చేతిలో నిహతుడైనందులకు మిగుల సంతుష్టుడాయను. తదుపరి ఆ లక్ష్మణస్వామి జాంబవంతునితో హనుమంతునితో ఆలంబనముగా విజయ పారవస్యమున వానర వీరులతో కూడి రామ సుగ్రీవులు ఉన్న ప్రదేశమునకు విచ్చేసెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.